ఒకేసారి వచ్చిన బల్క్ ఆర్డర్స్లలో డే త్రీ అనుకుంటా నేను ఈ వీడియో పెట్టడము. ఇప్పుడు వచ్చేసి నేను వన్ కేజీ బటర్ స్కాచ్ కేకే అనమాట చేసేది. పెద్దగా మనకి డిజైన్ అయితే ఏమి ఇవ్వలేరు ఈ కేక్ మీద. జస్ట్ హ్యాపీ బర్త్డే చిన్ను అని ఒక వర్డ్ రాస్తే చాలు అని చెప్పేసి అన్నారు. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో కావాలన్నారు కాబట్టి అదే విధంగా చేస్తున్నాను అనమాట. పక్కన చూసారా మా అక్క బిడ్డే, ఇంటి నిండా పబ్లిక్ ఉన్న నేను మాత్రం కేక్లు చేసుకుంటూ ఉన్నాను అనమాట. మీకు చెప్ చెప్పాను కదా అమ్మ వాళ్ళ గృహప్రవేశం రోజు నాకు వచ్చిన ఆర్డర్స్ అనమాట అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఎలా చేశాను, స్టవ్ మీద చేశాను, అవెన్లో చేశాను ఒక డౌట్ అయితే రావచ్చు. స్టవ్ మీదే పెట్టి చేశాను అనమాట. నాలుగు పొయ్యిల స్టవ్ ఉందనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా దాంట్లోనే నేను మిక్సింగ్ అన్ని అన్ని చేసేసుకుంటూ స్టవ్స్ మీద పెట్టుకుంటూ చేసేసాను అనమాట. స్పాంజెస్ అన్నీ మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి చేశాను. ఇప్పుడు నేను చూస్తూ చూపిస్తున్న ఈ డ్రిప్పర్ ఉంది కదా, గోల్డ్ డ్రిప్పరు, నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఇంతకుముందు నేను ఎప్పుడు చేసినా న్యూట్రల్ జెల్లో కలర్స్ మిక్స్ చేసేసి చేసేదనమాట ఇలాగ డ్రిప్స్ వచ్చేటప్పుడు. కాకపోతే నేను ఇలాగ బాక్స్ ఇలాగ ఒక ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. చాలా చేయి చాలా పెయిన్ వచ్చిందనమాట, చాలా హార్డ్గా ఉంది. ఇప్పుడు చూపిస్తుంది మాత్రం హ్యాపీ బర్త్డే స్టాంప్స్ అనమాట. ఇవి చాలా హెల్ప్ అవుతున్నాయి నాకు. నాకు రైటింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు ఈ స్టాంప్స్ చాలా చాలా అంటే చాలా యూజ్ అవుతున్నాయి. హ్యాపీ బర్త్డే, హ్యాపీ యానివర్సరీ ఇలాంటి విషెస్కైనా కూడా బాగున్నాయి అనమాట. చాలానే వచ్చాయి స్టాంప్స్ మాత్రం ఇవి. కాకపోతే నేమ్ దగ్గర ఒకటి వచ్చేసి నా రైటింగ్ ఉంటుందన్నమాట, అది కొంచెం తేడాగా ఉంటుంది. చాలా ఈజీగా ఉందన్నమాట రాయడం మాత్రం. మనకు ఆల్రెడీ అక్కడ స్టాంప్ పడిపోతుంది కాబట్టి దాని మీదే మనం విప్పింగ్ క్రీమ్తో రాసేసుకోవచ్చు. చాలా ఈజీగా అనిపిస్తుంది. అలాగే రైటింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. కేక్ మీద చాలా మంచి లుక్ అన్ లుక్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా నా రైటింగ్ వచ్చే వరకు కొంచెం తేడాగా ఉంటుంది. గోల్డ్ డ్రిప్పింగ్ వేసేటప్పుడు మాత్రం నాకు చేయి చాలా నొప్పి వచ్చిందనమాట. ఇంకా నేను హ్యాపీ బర్త్డే చిన్ను తర్వాత చిన్నగా చిన్న కొంచెం చిన్నగా డిజైన్ అయితే వేద్దాము, విప్పింగ్ బ్యాగ్లో వైట్ కలర్ విప్పింగ్ క్రీమ్ ఉంది కదా అని చెప్పేసి వేసానమాట. కేక్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. పక్కన మా సైన్యం చూసారా ఎలా చూస్తుందో. నేను వీడియోలు ఖచ్చితంగా తీయాలి, తీస్తేనే యూట్యూబ్లో పెట్టాల్సి వస్తుంది కాబట్టి నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. మీలో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ లింక్లో ఉంది చూడండి.